వదినా, ఈరోజు ఏం చేస్తున్నావు నువ్వు?
ఈరోజైతే వెదర్ చాలా చాలా బాగుంది కదా, చల్ల చల్లగా ఉంది.
అవును. ఆ, అవును వదినా.
అందుకని ఎగ్ కుష్కా చేస్తున్నాను.
ఆహా, ఓకే. ఎలా చేస్తావో చెప్పే నీ స్టైల్లో.
నా స్టైల్లోన వాటి కోసం అయితే నేను పొటాటో, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్, అలాగే బఠానీ, కొద్దిగా కరివేపాకు.
ఆ,
బఠానీ చూసావా?
అవును వదిన, ఇలా మొలకలు వచ్చేసాయి అంటే బఠానీలు.
మొలకలు వచ్చినా పర్వాలేదు, చాలా మంచిది కదా ఇలా తింటే. అందుకనే నేను ఇవి కూడా తీసుకున్నాను.
అవును వదినా. ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది వదిన. నాకైతే చాలా బాగుంది చూడడానికైతే. ఇంకేం చెప్ అవును వదిన, నువ్వు చాలా బాగా చేస్తావు నాకు తెలుసు.
తింటే ఇంకా బాగుంటుంది. అలాగే కొత్తిమీర,
ఆ,
బిర్యానీ సామాను అంటే నేను కొద్దిగా తీసుకున్నాను.
ఆ,
ఇంకా దీంట్లో ఏ మసాలా కూడా వెయ్యం.
కొద్దిగా తీసుకోవాలి వదిన, మసాలాలు ఎక్కువ కంటే తక్కువ తీసుకోవడమే బెటరు.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆహా, ఓకే వదిన.
రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను ముందే.
ఎన్ని గ్లాసులు వదిన?
Four glasses.
ఆహా, వాటర్ ఎలా తీసుకోవాలి?
గ్లాస్కి వచ్చి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
ఆహా, ముందుగానే నానబెట్టుకోవాలా రైస్ని?
నానబెట్టుకుంటేనే బాగా వస్తుంది, కొంచెం పొడవుగా కూడా వస్తుంది రైస్.
ఆహా, ఓకే వదిన, ఎలా చేయాలో చూపించేస్తామా?
చూపిస్తాను. అలాగే ముందుగానే మేము కోసి పెట్టుకున్నాము. ఏంటంటే ఆనియన్స్ లేకపోతే మరి బాగోదు కదా,
అవును వదిన, ఆనియన్ లెమన్స్ కంపల్సరీ ఉండాలి మనకి.
ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాము.
ఆహా, ప్రాసెస్ ఏంటో చూపించేద్దామా?
సరే పద.
వదినా, ఇవన్నీ చూపిస్తున్నావు, ఇంతకీ ఏం చేస్తున్నావు?
అదే వచ్చిందా డౌటు, నేను ఇంకా అడగలేదేంటా అనుకుంటున్నాను. అసలైంది మర్చిపోయాం ఇందుకే.
ఏంటి వదినా? దే
అసలైంది ఏం చేస్తానని చెప్పాను అసలు.
నేను బిర్యానీ అనుకుంటున్నాను ఇంతకీ.
నేను ఫస్టే చెప్పాను కదా, ఎగ్ కుష్కా.
ఆహా, అయితే నేను సరిగా వినలేదు వదినా.
రా ఎగ్స్ చూపిస్తాను.
ఆ, ఓకే.
ఎగ్స్ అయితే కుక్కర్లోనే బాయిల్ చేసేసుకున్నాను. అలా అయితే బాగా బాయిల్ అవుతాయి.
ఆహా, ఎన్ని విజిల్స్ వచ్చే వరకు ఉంచావు వదినా?
Two whistles
two whistles సరిపోతాయా?
సరిపోతాయి. చూడు ఆల్రెడీ తెలుస్తున్నాయి, చూపించు.
అవును వదినా. అయితే మనకి టైం లేనప్పుడు ఇలాగ కుక్కర్లో పెట్టుకుని బాయిల్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతాయి కదా.
అవును,
వదినా, ప్రాసెస్ ఏంటో చెప్పే.
ఇదిగో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ పైన ఏం పెట్టాలి?
చెప్పే నువ్వే ఏం పెట్టాలో.
ఏదైనా ఇలా మందపాటి ఉండే గిన్నె తీసుకుంటే బాగా వస్తుంది, అంటే మాడిపోకుండా వస్తుంది అనమాట.
ఆ, ఆహా, ఎక్కడ కొనుక్కున్నావు వదినా? బాగుంది.
నేనైతే ఇది డిమార్ట్లో కొనుక్కున్నాను.
దమ్ బిర్యానీ చేయడానికి చాలా బాగుంటుంది కదా.
చాలాసార్లు దమ్ బిర్యానీ చేశాను, చాలా బాగా వచ్చింది. దీంట్లో అడుగంటకుండా వచ్చింది.
అవును వదినా, చూస్తేనే గట్టిగా ఉంది.
దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందైతే ఎగ్స్ ఫ్రై చేసేసుకుందాము.
సరే వదిన,
సెపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీంట్లోనే ఫ్రై చేసేస్తున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏం చేయాలి వదిన?
కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఎగ్స్ ఫ్రై చేస్తే అంటుకోకుండా వస్తాయి.
ఓకే గాయస్, టిప్స్ అయితే ఫాలో అవ్వండి. గుడ్లు అయితే ఫ్రై చేసినప్పుడు ఇలా పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే గుడ్లు అయితే అంటుకోకుండా వస్తాయంటండి, మా వదిన చెప్పింది. బాగా ఫ్రై చేసుకోవాలి వదిన.
అవును, నేనైతే ఇలా ఫ్రై చేశాను, ఇలా సరిపోద్ది.
ఆహా, అవునా వదిన?
ఇప్పుడు తీసేసుకుందాం పక్కకి.
సరే, ఎగ్స్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి వదిన?
మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలి.
వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలా?
ఫైవ్ మినిట్స్ ఏమీ అవసరం లేదు, వన్ మినిట్ చాలు ఇవి ఇవి ఫ్రై అవ్వడానికి.
ఆహా, నీ దగ్గర చాలా వంటలు నేర్చుకోవాలి వదిన నేను. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలి వదిన?
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి వేసేసుకోవాలి.
సరే, వేసే అయితే మరి. ఇవన్నీ వేసుకుని అయితే ఎంతసేపు ఫ్రై చేసుకోవాలి వదిన?
కొంచెం ఇవి మగ్గేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇంట్లో ఏం లేనప్పుడు ఇది మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అయితే ఎప్పుడైనా మనకి టేస్టీగా తిన తినాలనిపించినప్పుడు, కర్రీస్ ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎగ్ కుష్కా చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అవసరం లేదు. మేమైతే ఇలాగే చేసుకుంటాం ఎక్కువ శాతం. క్లైమేట్ చల్లగా ఉందనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు.
సరే వదిన, ఈసారి నుంచి ఇంక ఇంట్లో ఏమీ లేనప్పుడు ఓన్లీ ఎగ్స్ ఉంటే ఇలా అయితే ట్రై చేద్దాం.
పిల్లలకి లంచ్ క్యారేజెస్ కూడా చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.
అయితే మా బెన్నీకి అయితే ఒకసారి ట్రై చేసి పెడతాను. కుష్కా వాడికి ఎప్పుడూ పెట్టలేదు కాబట్టి ఈసారి ట్రై చేసి పెడతాను. నెక్స్ట్ ఏం వేయాలి వదిన? ఇవి మగ్గిన తర్వాత?
దీంట్లో దీంట్లో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి.
ఆహా, ఓకే,
కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వదిన.
అవును, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా ఏం కాదు కదా. ఇదైతే మేము ఇంట్లో ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకుంటేనే బాగుంటుంది.
అయినా మనం ఎప్పుడు ఏ కర్రీ చేసుకున్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే మిక్సీ పట్టుకుంటాం.
అవును, ఇదొకసారి కలుపుకొని మరి కర్రీ లేకుండా తింటాం కదా, అందుకని కొద్దిగా కారం కూడా వేసుకోవాలి.
అవును వదిన. సరే. దీనికి కర్రీ ఏం అవసరం లేదండి, ఉత్తిగానే తినేయచ్చు. అవసరమైతే రైతా కూడా చేసుకోవచ్చు మీరు.
మేమైతే వట్టిగానే తినేస్తామండి, ఓన్లీ ఆనియన్స్ ఉంటే చాలు.
అవును.
అయితే దీంట్లో రైస్ వేసేస్తున్నాను నేను. రైస్ వేసి ఒకసారి ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా బాగా వస్తుంది.
ఆహా, ఓకే వదిన.
ఇవన్నీ రైస్కి పట్టుకొని బాగా వస్తుంది.
ముందు వాటర్ వేయరు అయితే?
మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు.
ఆహా.
మేమైతే ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాము, ఇలాగ చేస్తాము, అలాగ కూడా చేస్తాం.
ఆహా, సరే వదిన. ఇలా రైస్ వేసిన తర్వాత బాగా
ఒకసారి కలుపుకొని
ఎన్ని గ్లాసులు తీసుకున్నా వదిన, మర్చిపోయాను.
నేనైతే ఫోర్ గ్లాస్ రైస్ తీసుకున్నాను.
ఆహా, దీనికి కొలత ఎలాగా?
గ్లాస్కి వచ్చి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
ఆహా, బాస్మతి రైస్ బాస్మతి రైస్ చేసుకుంటే?
అదే బాస్ అదే బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, లేదంటే వన్ తీసుకున్నా సరిపోద్ది. దాంట్లో కూడా రైస్ రకాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి తీసుకోవాలి.
అవును వదిన. అయితే ఇప్పుడు ఇది నార్మల్ రైస్ కాబట్టి గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం.
అవును, ఇప్పుడు వాటర్ వేసేస్తాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
అవును వదిన. హైలో పెట్టాలా లోలో పెట్టాలా?
హైలో పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాం.
ఆహా.
ఒకసారి చూద్దాం, అయిపోవచ్చింది. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుందాం దీంట్లో.
ఆహా, ఓకే వదిన. ఇంకా టైం పడుతుందా ఉడకడానికి?
ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కుష్కా రెడీ.
వదిన ఎంతవరకు వచ్చింది?
చూద్దామా, కుష్కా రెడీ.
అబ్బా.
ఇప్పుడు కొత్తిమీరతో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చూడు చాలా బాగా కనిపిస్తుంది కదా.
అవును వదిన.
ఇలా చల్లచల్లగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుని తింటే ఇంట్లో వాళ్ళకి పెడితే మనల్ని చాలా చాలా మెచ్చేసుకుంటారు.
అవును, ఇంకా రోజుకొకటి చేద్దాం.
ఎగ్ కుష్కా అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.